S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం ఆర్డీఓ సీతారామారావు ఆధ్వర్యంలో స్థానిక కూటమి నాయకులు కలిసి ఇసుక ర్యాంపు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన ఉచితంగా ఇసుక పాలసీ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా ప్రజలందరూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మాజీ చైర్మన్ రాజసూరిబాబు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, బీజేపీ పట్టణ అధ్యక్షులు విత్తనాల వెంకటరమణలు ఉన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సీతారామారావు మీడియాతో మాట్లాడారు. ఉచిత ఇసుక కోసం షాన్ డిపోకు వెళ్లి ఆధార్, ఫోన్ నంబర్, అడ్రస్ ప్రూఫ్, వాహనం నంబర్ తప్పనిసరి తెలియజేశారు. అధికారి నిర్ణయించిన లోడింగ్, ట్రాన్స్పోర్ట్ ఫీజును ఆన్లైన్లో మాత్రమే చెల్లించాలని, ఇందుకోసం క్యూఆర్ కోడ్లు ఏర్పాటు చేశారని అన్నారు. ఇసుక డిపోలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తాయని, స్టాక్ ఉన్నంత వరకు ఎవరు ముందుగా వస్తే వారికే ఇస్తారని, కాగా www.mines.apgov.in ద్వారా మీ సమీపంలోని ఇసుక డిపో ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చని ఆర్డీఓ సీతారామారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ దీన్ని మన ప్రజలందరూ కూడా వినియోగించుకొని ఈ ఇసుకని అందరూ కూడా సక్రమమైన మార్గంలో ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇసుక విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం, దానికి అలాగే జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గారు నన్ను పిలవటం కూడా డీడీ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు వారి కంటి ఆపరేషన్ నిమిత్తం వెళ్ళినందుకు మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములమని చెప్పినందుకు రాజప్ప గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ గమనించాలి, గత ప్రభుత్వానికి ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందన్నటువంటి ప్రజలు గమనించాలని మరోసారి కోరుతూ, ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి నాయకుల్ని ఎప్పుడు ఎన్నుకోవాల్సిన సందర్భం అనేది సందర్భంగా తెలియజేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం ఇక్కడ కాకినాడ జిల్లాలో ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వుల ద్వారా స్టాక్ పాయింట్లో ఉన్నటువంటి స్టాక్ని ఈరోజు సేల్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. జిల్లా లెవెల్లో కమిటీ ఒకటి నిర్ణయించినటువంటి రేటు 655 రూపాయలు అనమాట టన్నుకి. ఇది ఎలా అంటే ఇక్కడ సోర్స్లో అక్కడ ఎక్స్కవేషన్ జరిగిన దానికి హమాలీలకు సంబంధించి ట్రాన్స్పోర్టేషను, సీనరేజ్ ఇవన్నీ కలిపి డిస్టెన్స్ని బట్టి ఇప్పుడు 655 రూపాయలు కాకినాడకి సరఫరా అవుతుంది అనమాట పెద్దాపురం.
సార్ మరి 88 రూపాయలు ఏదో అంటున్నారు, అదేంటి సార్?
అది సీనరేజ్ ఫీజు, అది కూడా ఈ లోకల్ బాడీస్కి అది అడ్జస్ట్ అవుతుంది. దీంట్లో గవర్నమెంట్కి ఒక పైసా జమ కాదు, మొత్తం కూడా ఆ సీనరేజ్ అమౌంట్ కూడా లోకల్ బాడీస్కి జమ అవుతుంది. దాని మీద విధి విధానాలు వస్తాయి. ఎంత అంటే జిల్లా పరిషత్కి ఎంత, మండల పరిషత్కి ఎంత అనేది విధి విధానాలు అది త్వరలో వస్తాయి. ఆ ప్రకారంగా ఆ ఫండ్ని అడ్జస్ట్మెంట్ చేయటం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా కన్స్ట్రక్షన్కి మాత్రమే ఉపయోగించాలి. ఇక్కడ తీసుకొని మళ్ళీ అక్కడ వేరే చోట ఉపయోగించి సేల్, సెకండ్ సేల్ అనేది జరగటానికి వీల్లేదు. అదేవిధంగా తర్వాత మీరు అన్నట్టు వెహికల్స్కి జీపీఎస్ అనేది ఇప్పుడు త్వరలో అది కూడా జీపీఎస్ చేయటం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి ప్రాథమికంగా ఈరోజు కాబట్టి ముందస్తుగా ఇక్కడికి వచ్చేసి క్యూఆర్ కోడ్ ద్వారానే వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాతనే ఆ రిసిప్ట్ వాళ్ళు చూపిస్తే దాని ప్రకారంగా వాళ్ళకి ఇక్కడ స్టాక్ ఇన్ఛార్జ్ ఉంటారు. అట్లనే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండి ఆ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ఇసుక సరఫరా అనేది చేయటం జరుగుతూ ఉంది.
సార్ ఫైనల్గా సార్ ఈ క్యూఆర్ కోడ్ అంటే ఇక్కడ బ్యాంక్ వెళ్ళి కట్టచ్చా లేకపోతే ఇక్కడ మనం పెట్టిన?
ఇక్కడే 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 కట్టవచ్చు. ఆన్లైన్లో మనం క్యూఆర్ కోడ్ని మనం తెలుసు కదా, డౌన్లోడ్ చేసుకొని చేస్తాం కదా.
అవును సార్.
అట్లనే బ్యాంక్కి వెళ్ళి కట్టాలంటే అక్కడ అకౌంట్ ఉంటుంది, దాంట్లో కూడా కట్టవచ్చు అనమాట.
కానీ చిన్న ప్రాబ్లం ఉంది సార్, వెహికల్ నెంబర్ ముందు చెప్పమంటున్నారు మీరు, కానీ వాళ్ళు వెహికల్ దొరకాలి కదా సార్.
అంటే ఇక్కడికి స్టాక్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా వెహికల్ తీసుకుని వస్తారు కదా, అది దాన్ని బట్టి అనమాట.
ఓకేనా?
ఇప్పుడు ఆయన క్యూఆర్ కోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని పే చేసిన తర్వాత ఒక వెహికల్ తీసుకొని ఇక్కడికి వస్తారు కదా, దాంట్లో ఆ ప్రకారం చేయొచ్చు.
Thank you sir.